ఇటు చూపియాలి. Hi friends, good morning. అందరికీ very very good morning friends. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు శుక్రవారం ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే పూజలు అయిపోయినాయి ఫ్రెండ్స్. మీ అందరి పూజలు అయిపోయినాయి friends.
Hi friends, good morning. Welcome to Kishore Latha Vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. మీరు అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం బాగున్నాం friends.
Hi friends, good morning. అందరు బాగుర్రా? ఏం బాగున్నాము. మరి పూజ అయిపోయింది. ఈరోజు ఫ్రైడే పూజ అయిపోయింది. ఇప్పుడు వంట చేస్తున్నా. పూజ కంప్లీట్ అయిపోయింది, వంట చేస్తున్నా. పిల్లలకు స్కూల్ టైం అవుతుంది. చుక్కకూర పప్పు చేస్తున్నా.
Friends, welcome to my channel. చాయ్ తాగినా? నేను తాగినా. Bye friends. చూస్తున్నారా ఫ్రెండ్స్, నాది పొద్దు పొద్దుగాల వర్క్ ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్ నా వర్క్ అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, నా కోసం ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా కోసమే, మా తమ్ముని కోసం మా చెల్లె కోసం మాత్రం అసలు వద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. అబ్బా మా ఇప్పుడైతే దాంట్లో పడుతుంది, పెట్టాలి నా మొహం మొత్తం. అబ్బా ఇప్పుడు అది పోయి చూడాలి. పడుతున్నాయా? చాలా ఎక్కువనే ఉన్నాయి. టీ తాగుతున్నా ఫ్రెండ్స్, మీరు తాగుతున్నారా ఫ్రెండ్స్?